కరీంనగర్ తెలంగాణ చౌక్ లో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ 85వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు శేఖర్ మాట్లాడుతూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో 1939వ సంవత్సరంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారని, నిరంతరం ఉద్యమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తూ ప్రజా శ్రేయసే లక్ష్యంగా ఫార్వర్డ్ బ్లాక్ ముందుంటుందని తెలిపారు.
పార్టీ 84 సంవత్సరాలు పూర్తి చేసుకొని 85వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌరస్తాలో కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాం. ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు ఈ దేశం కోసం తన ప్రాణాలు లెక్క చేయకుండా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా సైన్యాలను తయారు చేసి ఈరోజు ఈ దేశం కోసం ఉద్యమం చేసినటువంటి గొప్ప మహోన్నత నేత సుభాష్ చంద్రబోస్ గారు విచారణ జరిపించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఎవరికి స్కాలర్షిప్ లేవు, ముసలులకు పెన్షన్ లేదు, మహిళలకు వృత్తి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు. ఇట్లాంటి అనేక అంశాల మీద జూలై మొదటి వారంలో మా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.